Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంబటి రాంబాబు, Jogi Ramesh వీళ్ళింత ఇంటి మీద జరిగినటువంటి దాడి అప్రజాస్వామికమే. డెఫినెట్గా వెళ్ళి నిప్పు పెట్టడాలో ఏదో చేయకూడదు. అయితే దీంట్లో కూడా డిఫరెంట్ వర్షన్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యే గల్లా మాధవి గారు ప్రెస్ మీట్ పెట్టి, ఒకవేళ నిజంగానే మేము దాడి చేయాలి అనుకుంటే పెట్రోల్ బాంబులు కనుక నీ ఇంటి మీద విసిరినట్టయితే అసలు నీ ఇల్లు అనేది పూర్తిగా ఉండేదా అని చెప్పి కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. అలాగే మేము అక్కడికి శాంతియుతంగా నిరసన తెలపడానికి, అంటే Jogi Ramesh అన్నటువంటి మాటల్ని గతంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి అంతమందితో వెళ్ళి శాంతియుతంగా విజ్ఞాపనా పత్రం ఇవ్వడానికి వెళ్ళామని వారు చెప్పిందే ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అంటే నీవు నేర్పిన విజయ నీరజాక్ష అని ఆయన చేసింది వీళ్ళు కూడా చేశారు. సో అక్కడ జస్టిఫికేషన్ అనేది ఒక పాయింట్ కనిపించింది. కానీ కానీ తగలబెట్టడం ఇవన్నీ విజువల్స్ మనం చూసాం, కనిపిస్తున్నాయి కాబట్టి మనం వాళ్ళని కూడా విమర్శించడం తప్పే లేదు. కేసులు పెట్టారు, అంతా అయింది, ఫైన్ అక్కడికి. అయితే దీంట్లోకి కులాన్ని తీసుకొచ్చి చాలా చక్కగా, ఎందుకంటే అంబటి రాంబాబు కావచ్చు, లేదంటే అంబటి రాంబాబు గారి కుమార్తె కావచ్చు, వారి భార్యమణి ఆవిడ ఎక్కువ మాట్లాడలేదు, Jogi Ramesh గారి భార్య కావచ్చు, లేదు అంటే మిగతా వాళ్ళు కావచ్చు, కులాన్ని ప్రాతిపదికగా చేసుకుని ఇక్కడ కుల చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నాల్ని చేస్తూ వస్తున్నారు అనేది మాత్రం వందకి వెయ్యి శాతం వాస్తవం. అంటే డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళారు బేసిక్గా, అన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంటే డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళి ఏం చేయాలో తెలియక కుల చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఏకంగా రాష్ట్రపతి పాలన దాకా వెళ్ళి మాట్లాడుతున్నారు. కాబట్టి వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలకి ఎందుకు ఈ మాట అంటున్నాను, ఈ కుల చిచ్చు ఎంట్రీ ఇచ్చిందని ఎందుకు మాట్లాడుతున్నానంటే, Jogi Ramesh గారు మాట్లాడినటువంటి మాటలే ఒకసారి చూద్దాం.
ఒక బలహీన వర్గాలకు సంబంధించిన Jogi Ramesh మీద, Jogi Ramesh కుటుంబం మీద, నా మీద దాడి చేయాలని చూస్తే నిన్ను మాత్రం పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేస్తా, తరిమి తరిమి కొడతాం, ప్రజల సమక్షంలో కొట్టేస్తాం. ఏ బలహీన వర్గాలు బీసీలు అంటే మీకేమైనా అడ్డగోలుగా కనపడతా ఉన్నావా?
చూశారుగా, ఒక బీసీ బిడ్డని, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నన్ను ఇలా చేస్తే లోకేష్ గుర్తుపెట్టుకో జాగ్రత్త అని ఆయన హెచ్చరిస్తున్నారు హెచ్చరిస్తున్నారు. ఆ తర్వాత అసలు వాస్తవాలు మనం చూసుకున్నట్లయితే Jogi Ramesh గారి భార్య మాట్లాడినా ఇంకొకళ్ళు మాట్లాడినా ఇప్పుడు బీసీ బలహీన వర్గాలు అన్నటువంటి విషయం ఎందుకు తీసుకొస్తున్నారు, వీళ్ళ మీద దాడి జరిగిపోయింది, మమ్మల్ని ఇలా చేస్తున్నారు అనేటువంటి ఒక పాయింట్లో. కానీ రాజకీయంగా కులచిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అదే నియోజకవర్గంలో జరిగినటువంటి ఒకానొక సంఘటన మీ అందరికీ గుర్తుందా? ఒక్కసారి ఈ వీడియో కూడా చూడండి.
ఆ రోజు టెన్త్ క్లాస్ చదువుతున్న బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ను వైసీపీ కార్యకర్త వెంకటేశ్వర రెడ్డి చంపేస్తే.
ఎంతకాలం పాటు కులాన్ని తాకట్టు పెడతారు మీరు? కుల సంఘాలుగా వచ్చిన మీ పెద్దలను కూడా అడుగుతా ఉన్నా, ఇక్కడ స్థానిక శాసనసభ్యుని అడుగుతా ఉన్నా, కులాలు కూడి పెడతాయా? కులాలు కూడి పెడతాయా? మన కులం మనం కాపాడుకుందాం, కానీ కులాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం.
చూసారుగా ఏం మాట్లాడాడో? మస్తు షేడ్స్ ఉన్నాయి మనోళ్ళు. ఆయన మీద దాడికి జరిగింది, ఆయన మాట్లాడిన దానికి కేసులు పెడుతున్నారు, అరెస్ట్ అవ్వబోతున్నారు, పరారీలో ఉన్నారు, ఇవన్నీ నడుస్తున్నటువంటి నేపథ్యంలో కులాన్ని అడ్డం పెట్టుకుని మాట్లాడడానికి చేసినటువంటి ఈ ఈ ఈ మొత్తం అంతా ప్రహసనం. మరి ఆ రోజు పసివాడైనటువంటి అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సానుభూతిపరుడు కార్యకర్త గంజాయి మత్తులో, అది కూడా ఏమడిగాడండి పాపం తమ్ముడు, ఎందుకురా మా అక్కని ఏడిపిస్తున్నారు, మా అక్క వెనకాల పడొద్దు అని చెప్పినందుకు గాను పిలిచి కాళ్ళు చేతులు కట్టేసి నోట్లో పేపర్లు కుక్కి కవర్తో తలకాయని మొత్తాన్ని కూడా కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. మరి ఆ రోజు అమర్నాథ్ గౌడ్ కూడా బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రతినిధే కదా ఒక రకంగా చెప్పాలంటే. ఇంకా ప్రపంచాన్ని కూడా చూడలేదు, కేవలం పదో తరగతి చదువుతున్నాడు అంతే, పదో తరగతికి వచ్చాడంతే, ఇంకా రాలేదు పూర్తిగా. మరి ఆ రోజు కులాన్ని గురించి మాట్లాడితే బీసీ బిడ్డ అమర్నాథ్ గౌడ్ అనేసరికి ఏ కులం ఏమైనా కూడు పెడుతుందా అని మాట్లాడినటువంటి Jogi Ramesh కావచ్చు, ఆయన భార్య కావచ్చు, మరి ఇప్పుడెందుకు కులాన్ని తీసుకొస్తున్నారు? అమర్నాథ్ గౌడ్కి ఒక న్యాయం, మీకు ఒక న్యాయం. ఇక అంబటి రాంబాబు గారి విషయం, నిన్న కుమార్తె మాట్లాడి ఏంటి, పవన్ కళ్యాణ్ గారిని చూసుకొని నేను కాపు బిడ్డగా పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను, కాపుల మీద దాడి జరుగుతోంది, కేవలం పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకుని ఇదంతా చేస్తున్నారు అని మాట్లాడినటువంటి సదరు మహిళామణి, మరి కాపు కుల గౌరవానికి ప్రాణాలు ఇచ్చేస్తానని మాట్లాడినటువంటి ఆవిడ కమ్మళ్ళబ్బాయిని ఎందుకు పెళ్లి చేసుకుంది అంటే ఇది నా ఇది నేను అడగకూడదు యాక్చువల్ చెప్పాలంటే, అది వాళ్ళ వ్యక్తిగతం, and have to respect that. అది ఒక పాయింట్. రెండోది, మరి ఇదే అంబటి రాంబాబు గారు కాపుల్ని అవమానిస్తూ, మా కాపులంటే మా కాపులు బాగా పెచ్చోళ్ళు, మాకు పేకాట వ్యసనం ఉంది, రోజు మద్యం తాగుతారు, మాంసం తింటారు, సినిమాలు చూస్తారు, మాకు వివేకం అనేది ఉండదు అని మాట్లాడినప్పుడు మరి ఆయన ఏ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి? అండ్ ఆఫ్టర్ that నిన్న రంగా గారితో పోలుస్తూ పెట్టేశారు, నాడు రంగా గారికి జరిగింది మరి ఈ రోజు ఇది జరిగింది అని. రంగా గారి ఇన్సిడెంట్లో ఏమనగా ఉన్నటువంటి దేవినేని నెహ్రూకి సీట్ ఇచ్చి గెలిపించుకున్నటువంటిది ఎవరు? ఆ తర్వాత మరి ఇప్పుడు దేవినేని అవినాష్ని పార్టీలో పెట్టుకున్నటువంటిది ఎవరు? ఆ ప్రశ్నలు అడగకూడదు వాళ్ళని. అండ్ ఆఫ్టర్ that Ranga గారికి నేను అభిమానినే కాదు, రంగా గారి అనుచరుణ్ణే కాదు, నేను అసలు రంగా గారిని నేను ఫాలో అవ్వను అన్నటువంటి అంబటి రాంబాబుకి రంగా గారికి పోలిక పెట్టేసి ఇప్పుడు ఎవరు ఎవరి మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు అంటే రాష్ట్ర ప్రజలకి తెలియదు, తెలియనివ్వకుండా సోషల్ మీడియాలో మనం మన సైన్యాన్ని వేసుకుని మన ఇష్టం వచ్చినట్టు, సారీ సైన్యం అన్న మాటను వెనక్కి తీసుకుంటున్నానండి, మన మందని వేసుకుని మన ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడేసి రిఫ్ట్ తీసుకొచ్చేయచ్చు, సమాజంలో ఇది చేసేయచ్చు, వాళ్ళకి వాళ్ళకి విభేదాలు పెట్టేయచ్చు అని ఆలోచించు ఆలోచిస్తూ కుల చిచ్చుని క్రియేట్ చేస్తున్నటువంటిది ఎవరు? Jogi Ramesh, అంబటి రాంబాబు అండ్ వైఎస్ఆర్సీపీ కాదా? కాదా? ఏ ఒక్కళ్ళన్నా వైఎస్ఆర్సీపీలో మాట్లాడగలిగారా ఆ రోజు అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టినప్పుడు? నో, మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా అంబటి రాంబాబు ఎన్నిసార్లు నిందించాడు? జోగి రమేష్ ఎన్నిసార్లు నిందించాడు? మరి ఆ రోజు మాట్లాడలేకపోయారే? ఏ పవన్ కళ్యాణ్ గారు కాపు కులం కాదా? కాదా? మరి అంబటి రాంబాబు గారికి నోరు పడిపోయిందా? ఈ రోజు కులం గుర్తొచ్చింది, మరి పవన్ కళ్యాణ్ గురించి గుర్తు రాలేదా? అంటే మీరు రాజకీయాల్లో మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయొచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడేయచ్చు, మీ దాకా వస్తే కులాన్ని అడ్డం పెట్టేసుకొని మాట్లాడేయాలి. షీల్డ్ అయిపోయింది కులం బేసిక్గా వీళ్ళకి రాజకీయానికి. ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళని? ఎటువంటి శిక్షలు వీళ్ళకి పడాలంటారు? కులచిచ్చు నిజంగా పెడుతున్నటువంటిది ఎవరు? చాలా స్పష్టంగా ఎవరు అన్నటువంటిది ప్రశ్నే నిరర్ధకం అనుకుంటా. కులచిచ్చు ఖచ్చితంగా పెడుతున్నది హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ నేతలే ఖచ్చితంగా. లడ్డు లడ్డూలో నకిలీ నెయ్యిని వాడి కెమికల్స్ కలిపి, అంటే కొన్ని విషయాలు నేను మాట్లాడదలుచుకోవట్లేదు ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా ఉంది వాటి గురించి మాట్లాడాలంటే. ఆ జరిగినటువంటి తప్పుని కప్పిపుచ్చుకోవడం కోసం ఐదేళ్ల పాటు వీళ్ళు చేసినటువంటిది భక్తుల మనోభావాలు దెబ్బతీసిన దానికి ఇప్పుడు ఒక పెద్ద డైవర్షన్ కావాలి. ఆ డైవర్షన్లో భాగంగా వచ్చినటువంటివే ఈ గత వారం ఐ పది రోజుల్లో చూస్తున్నటువంటి సంఘటనలన్నీ కూడా. ఇప్పుడు కులం మీద పడిపోయారు, కుల చిచ్చు పెట్టేస్తే. ఎందుకంటే ఏపీలో కులం అనేటువంటిది ఒక ప్రాతిపదిక అయిపోయింది కాబట్టి, కులం బేస్ మీదే నడుస్తోంది కాబట్టి ఇప్పుడు చిచ్చు పెట్టేసేయాలి. అప్పుడు అదే ఫార్ములా, ఇప్పుడు అదే ఫార్ములా. కానీ ఈసారి ప్రజలకి వాస్తవాలు తెలియజేయడానికి నేతలు చాలా కట్టుదిట్టంగానే ఉన్నారు. వాస్తవాలు ప్రజల్లోకి చాలా స్పష్టంగా వెళ్తున్నాయి. సో వీళ్ళని ఏమనాలనేది మీరే చెప్పాలి. ఇంకా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.